Koo Koo TV.
ఒక ఊర్లో అభిమన్యు అనే ఒక వ్యక్తి పన్నీర్ బిర్యానీని అమ్ముతూ ఉండేవాడు. ఒకరోజు అభిమన్యు బజారులో పన్నీర్ బిర్యానీ బండి పెట్టుకుని కస్టమర్లను పిలుస్తూ ఉంటాడు.
రండి రండి, పనీరు బిర్యానీ తిని ఆనందించండి. ఇప్పుడు అందరి వ్యాపారాలు చాలా మందంగా నడుస్తున్నాయి. నా బిర్యానీలో నేను కలిపిన ఈ పనీర్ ఈ వేడిలో మిమ్మల్ని చాలా చల్లబరుస్తుంది.
అంతలో అక్కడికి సర్పంచ్ వచ్చి అభిమన్యుతో ఇలా అంటారు.
అరే ఏంటి విషయం అభిమన్యు? ఇందాకటి నుంచి నేను చూస్తున్నాను, నువ్వు కస్టమర్స్ని పిలుస్తూనే ఉన్నావు, కానీ ఎవరూ కూడా నీ బిర్యానీ తినడానికి రానే రావడం లేదు. అటువంటిదేమీ లేదు సర్పంచ్ గారు. కాసేపటి తర్వాత మీరే చూడండి ఎంతమంది కస్టమర్లు నా బిర్యానీ దగ్గరకు వచ్చి తిని ఆనందిస్తారో. అభిమన్యు, ఇది ఎండాకాలం, నువ్వు పనీర్ బిర్యానీ అమ్మడానికి బదులు కొత్త ఐటెం ఏదైనా ట్రై చేయొచ్చు కదా. లేదు లేదు సర్పంచ్ గారు, మా నాన్నగారు కూడా పనీర్ బిర్యానీ అమ్ముతుండేవారు. ఆయనే నాకు పనీర్ బిర్యానీ తయారు చేయటం కూడా నేర్పించారు. నేనైతే ఈ వ్యాపారాన్ని మానలేను.
కాసేపట్లో అభిమన్యు బండి దగ్గరికి జనాలందరూ గుమ్మికూడతారు. చూస్తూ ఉండగానే అభిమన్యు పన్నీర్ బిర్యానీ మొత్తం ఖాళీ అయిపోతుంది. సర్పంచ్ నవ్వుతూ అభిమన్యుతో ఇలా అంటారు.
ఒప్పుకోవాల్సిందే అభిమన్యు, నీ పనీర్ బిర్యానీ రుచి ఇంత వేడిలో కూడా అందరినీ నీ వైపు లాక్కొని వచ్చింది.
అభిమన్యు నవ్వుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక సర్పంచ్ బరువైన మనసుతో తన పొలం వైపు వెళ్ళిపోతాడు. పొలంలో అతని అన్న కొడుకు చందు సర్పంచ్ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు.
బాబాయ్, మీరు అభిమన్యుతో మాట్లాడారా? నేను నా పద్ధతిలో చెప్పాను, పనీర్ బిర్యానీకి బదులు ఇంకేదైనా ఐటెం అమ్ముకోవచ్చు కదా అని. కానీ తను కుదరదని చెప్పేశారు. బాబాయ్, అభిమన్యు పన్నీరు బిర్యానీ ఎంత ఫేమస్ అంటే, ఒకవేళ నేను తనకెదురుగా బెండబెట్టి ఇంకో ఏదైనా ఐటెం అమ్మాను అంటే అస్సలు అమ్ముడుపోదు. నా వ్యాపారం సంగతి ఏమైపోతుంది? నువ్వేం కంగారు పడకు చందు, నేను ఏదో ఒక ఉపాయం ఆలోచించి నీకు చెబుతాలే.
ఇక్కడ అభిమన్యు భార్య బిందియా అభిమన్యుతో ఇలా అంటుంది. నిన్న మీకు తెలియకుండా సర్పంచ్ గారు ఇంటికొచ్చారు. ఆయన ఏమన్నారు అంటే, ఎండాకాలం నడుస్తోంది కదా, నువ్వు నీ భర్తకు చెప్పి ఇంకేదైనా అమ్మమని చెప్పొచ్చు కదా అన్నారు.
ఈ సర్పంచ్ గారున్నారే, నా వెంట పడుతూనే ఉన్నారు. అరే, నా పనీర్ బిర్యానీ ఈ ఊరంతా కూడా చాలా ప్రసిద్ధి చెందింది కదా, మరి వేరే ఐటెం ఎందుకు అమ్మాలి?
సరిగ్గా చెప్పారు. మీ పన్నీర్ బిర్యానీని ఎంతో ఎండాకాలంలో కూడా అందరూ తినడానికి ఇష్టపడుతున్నారండి. మరుసటి రోజు సర్పంచ్ చందుతో ఇలా అంటారు.
నేను ఉపాయం ఆలోచించాను చందు. నువ్వు ఇవాల్టి నుంచి అభిమన్యు బండి ముందు పనీర్ బిర్యానీ తయారు చేసి అమ్ము. బాబాయ్, మీకేమనిపిస్తుంది? నేను తయారు చేసిన పనీర్ బిర్యానీ ఎవరైనా తింటారా చెప్పండి? నేను చెప్పేది పూర్తిగా విను చందు. నువ్వు నీ బండికి చుట్టుపక్కల మంచి వెరైటీ గొడుగులను కూడా పెట్టు. అప్పుడు అందరికీ అక్కడ కూర్చోవడానికి చాలా సౌకర్యంగా కూడా ఉంటుంది. అంతేకాదు, నువ్వు ప్రతి పనీర్ బిర్యానీ ప్లేటుతో పాటు కూల్ డ్రింక్ అందరికీ ఉచితంగా కూడా ఇవ్వు. బాబాయ్, ఇలా చేస్తే నాకు లాభాలు కాదు, నష్టం కలుగుతుంది. ఒరే మూర్ఖుడా, నువ్వు గనక అలా చేసావంటే కస్టమర్లు అందరూ కూడా వెంటనే నీ వైపుకే వచ్చేస్తారు. ఒక్కసారి తన కస్టమర్లు నీ దగ్గరకు రావడం మొదలుపెట్టారంటే ఆ తర్వాత నువ్వు నీకిష్టం వచ్చినట్టు బిర్యానీ ప్లేట్ ధరను పెంచేసుకొని అమ్ముకోవచ్చు. నీకు తెలియదు చందు, ఈ దేశంలో ఎవరికైనా ఫ్రీగా వస్తుంది అంటే వెంటనే అటువైపు పరిగెడతారు జనాలు. ఇక అభిమన్యు గురించి చెప్పాలి అంటే తన బండి విషయంలో నేనేం చేయాలో అది నాకు చాలా బాగా తెలుసు.
మరుసటి రోజు చందు సర్పంచ్ చెప్పినట్టుగానే తన బండి చుట్టుపక్కల మంచి వెరైటీలో గొడుగుల కుర్చీలను ఏర్పాటు చేయిస్తాడు. కస్టమర్లను పిలవటం మొదలు పెడతాడు.
రండి రండి, మీరందరూ కూడా అభిమన్యు చెత్త బిర్యానీని బాగా రుచి చూశారు. ఒకసారి నేను తయారు చేసిన పనీర్ బిర్యానీని తిని చూడండి. ఉచితంగా కూల్ డ్రింక్ను కూడా ఆస్వాదించండి.
ఒక కస్టమర్ చందుతో ఇలా అంటాడు.
ఇలా చూడు, నువ్వు నిజంగానే పనీర్ బిర్యానీతో పాటు కూల్ డ్రింక్ను ఉచితంగా ఇస్తావా? అవును, నేనేమి తమాషాలు చేయడం లేదు. ఇంకా చెప్పాలంటే మీరందరూ అభిమన్యు బండి దగ్గర ఎండలో నిలబడి పనీర్ బిర్యానీ తింటారు. కానీ ఇక్కడ ఈ గొడుగు కింద కూర్చొని పనీరు బిర్యానీని బ్రహ్మాండంగా ఆస్వాదించవచ్చు. ఈ ఎండలో చల్ల చల్లని ఉచితంగా ఇచ్చే కూల్ డ్రింకును కూడా తాగొచ్చు. అరే భలే భలే, అప్పుడు చాలా బాగుంటుంది.
కొన్ని రోజుల్లోనే అభిమన్యు కస్టమర్లందరూ పూర్తిగా చందు బండి దగ్గరికి పన్నీర్ బిర్యానీని ఆనందించడానికి వెళ్తారు. అభిమన్యు సంపాదన పడిపోతుంది. ఆ సర్పంచ్ అన్న కొడుకు ఒక కూల్ డ్రింక్ ఉచితంగా ఇస్తున్నాడు అంటే మీరు కూడా కూల్ డ్రింక్ ఉచితంగా ఇవ్వొచ్చు కదండీ.
నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు బిందియా? నేను ఇప్పటికే అందరికీ చాలా చౌకగా పనీర్ బిర్యానీ ఇచ్చేవాణ్ణి. ఒకవేళ నేనే గనక ఉచితంగా కూల్ డ్రింక్ ఇచ్చాను అంటే పూర్తిగా నష్టాల్లో కూరుకుపోతుంది. ఇప్పుడు నాకు అర్థమైంది, సర్పంచ్ గారు మాట మాటికి నన్ను ఈ వ్యాపారాన్ని ఎందుకు మూసేయమంటున్నారా అని. ఇవాళ నేను సర్పంచ్ గారితో మాట్లాడతాను.
సాయంత్రం వేళ అభిమన్యు సర్పంచ్ ఇంటికి వెళ్తాడు. అభిమన్యుని చూసి సర్పంచ్ మొహం మాడ్చుకొని ఇలా అంటాడు.
ఏంటి విషయం అభిమన్యు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? చూడండి సర్పంచ్ గారు, మీకు నాతో ఏ శత్రుత్వం ఉందో నాకు తెలియదు, కానీ మీ అన్న కొడుకు చేసే పని మాత్రం అస్సలు బాగాలేదు. ఏమైంది? ఈ ఊర్లో నీకు మాత్రమే పన్నీర్ బిర్యానీ అమ్మే అధికారం ఉందా? లేదు లేదు సర్పంచ్ గారు, నేను అలా అనటం లేదు. కానీ మీ అన్న కొడుకు చందు నా బిర్యానీ గురించి ప్రతి కస్టమర్తో చెడుగా చెబుతున్నాడు. అంతేకాకుండా నా బండి ముందు పెట్టుకుని బిర్యానీ ఎలా అమ్ముతాడు?
అభిమన్యు, నువ్వు నీ హద్దులను దాటుతున్నావు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వేరువేరు పద్ధతుల్లో వ్యాపారాలు చేసుకుంటారు. అంతేకాదు, ఇప్పుడు ఈ విషయం ఇంత దూరం దాకా వచ్చింది కాబట్టి జాగ్రత్తగా విను. మీ నాన్న నా దగ్గర ఎన్నో ఏళ్ల క్రితం అప్పుగా తీసుకున్నాడు. అది నాకింతవరకు తిరిగే ఇవ్వలేదు. అయితే మీరు ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు సర్పంచ్ గారు? నువ్వు ఆయన కొడుకు కాబట్టి అది నీ బాధ్యత అవుతుంది. మీ నాన్నగారు తీసుకున్న అప్పుని నువ్వు తిరిగిచ్చేయాలి. నా ఆర్థిక పరిస్థితి ఇప్పుడేం బాగలేదు సర్పంచ్ గారు. అది కూడా మీ అన్న కొడుకు కారణంగా. ఏం పర్వాలేదు, నీ బండి దేనికి పనికొస్తుంది? రేపటికల్లా నీ బండి ఇక్కడ తీసుకొచ్చి పెట్టు, లేకపోతే నేను నీ బండిని మీ ఇంటి నుంచి తెప్పించేస్తాను.
అభిమన్యు మొహం వేళ్లాడేసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు సర్పంచ్ మనిషి అభిమన్యు బండిని తీసుకువెళ్ళిపోతాడు. అభిమన్యు నిరుద్యోగిగా మారతాడు. కొన్ని రోజులు అలాగే గడుస్తాయి. అసలు మీరు ఎంతకాలం ఇలా ఇంట్లో కూర్చుని ఉంటారు?
నాకేమీ అర్థం కావట్లేదు బిందియా. ఇంకా చెప్పాలంటే నా వ్యాపారము, బండి అన్నీ చేజారిపోయాయి.
సర్పంచ్ ఖచ్చితంగా మీకు అబద్ధం చెప్పాడు. మీ నాన్నగారు స్వర్గస్థులయ్యి చాలా ఏళ్లు గడిచాయి. ఆయన మీతో ఎప్పుడూ దీని గురించి చెప్పలేదుగా, సర్పంచ్ గారి దగ్గర ఆయన డబ్బు అప్పు తీసుకున్నారు అని.
నాకు తెలుసు బిందియా, కానీ తెలుసు కూడా నేనేమీ చేయలేను. ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలనిపిస్తుంది. నాకు కూడా ఇక్కడ అసలు నచ్చడం లేదు.
అలా అంటూ అభిమన్యు కోపంతో ఒక బాక్స్ని కాల్తో తంతాడు. బాక్స్లో నుంచి కొన్ని వస్తువులు కింద పడతాయి. ఎందుకండి ఇలా చేశారు? ఇది మీ నాన్నగారి పాత బాక్స్ కదా. అభిమన్యు తన భార్య మాటకి సమాధానం చెప్పలేదు. అతను ఆ బాక్స్లో నుంచి పడిన ఒక పాత కాగితాన్ని చదవటం మొదలుపెడతాడు. మీరేం చదువుతున్నారండి? ఏముందందులో?
ఇది నాన్నగారి హ్యాండ్ రైటింగ్లా ఉంది. నాన్న మాత్రమే ఈ ఊర్లో 5వ క్లాస్ పాస్ అయ్యారు. ఇందులో ఐస్ బిర్యానీ గురించి ఏదో రాసుంది.
ఉన్నట్టుండి అభిమన్యుకి ఏదో గుర్తొచ్చింది.
నాకు గుర్తొచ్చింది, నాన్నగారు ఐస్ బిర్యానీ గురించి అమ్మతో మాట్లాడుతూ ఉండేవారు. ఆయన రోజూ ఐస్ బిర్యానీ తయారు చేసి అమ్ముతాననేవారు. బహుశా ఇదే అనుకుంటా.
ఒకవేళ అదే విషయం అయితే మీరు ఐస్ బిర్యానీ అమ్మొచ్చు కదండి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోతే నా దగ్గర ఒక వెండి గొలుసుందండి. మీరు దాన్ని తాకట్టు పెట్టండి. మీ వ్యాపారాన్ని మళ్లీ మొదలు పెట్టండి. అభిమన్యు ఆ రోజే ఆ హారాన్ని తాకట్టు పెట్టి కొంత డబ్బు తీసుకొస్తాడు. దాంతో బియ్యం కొని తన తండ్రి రాసిన పద్ధతి ప్రకారం అన్నాన్ని ఉడికించి దానిపైన ఐస్ ముక్కలు వేస్తాడు.
బిందియా, ఐస్ బిర్యానీ అయితే తయారైపోయింది.
మీతో పాటు నేను కూడా అమ్మడానికి ప్రయత్నిస్తానండి. మనం మన పాత చోటికి వెళ్ళి ఎండలోనే నిలబడి దీన్ని అమ్ముదాము. అభిమన్యు బిందియాతో పాటు తన పాత చోటికే వెళ్తాడు. అందరినీ పిలవటం మొదలు పెడతాడు.
రండి, అందరూ రండి. మీరందరూ ఇంతవరకు పన్నీర్ బిర్యానీ మాత్రమే తిన్నారు.
ఒక్కసారి ఐస్ బిర్యానీ తిని చల్ల చల్లగా కూల్ కూల్గా అయ్యి ఆనందించండి.
అంతలో ఒక కస్టమర్ అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
ఇలా చూడు, పన్నీర్ బిర్యానీ, చోలే బిర్యానీ, నాన్ వెజ్ బిర్యానీ గురించి విన్నాను నేను. కానీ ఐస్ బిర్యానీ గురించి నేను మొదటిసారే వింటున్నాను. చూస్తున్నారుగా ఎంత ఎండగా ఉందో. ఒక్కసారి గనక ఈ బిర్యానీ తిన్నారు అంటే మీరు చల్లబడిపోతారు. సరే అయితే నాకు ఒక ప్లేట్ ఇవ్వు.
అభిమన్యు వెంటనే ఒక ప్లేట్లో ఐస్ బిర్యానీ పెట్టి కస్టమర్కి ఇస్తాడు. బిర్యానీ తినగానే ఆ కస్టమర్ ఇలా అంటాడు.
ఇలా చూడు, ఐస్ బిర్యానీ తిన్న తర్వాత నాకేమనిపిస్తుందంటే డిసెంబర్లో చలికాలం మొదలైనట్లుగా ఉంది.
ఆ కస్టమర్ మాటలు విని మిగతా కస్టమర్లందరూ అభిమన్యు ఐస్ బిర్యానీ దగ్గరికి వస్తారు. కొన్ని రోజుల్లోనే అభిమన్యు బిర్యానీ వాళ్ల ఊర్లో, చుట్టుపక్కల ఊర్లల్లో కూడా ప్రసిద్ధి చెందుతుంది. అభిమన్యు ఐస్ బిర్యానీ ఎవరు తిన్నా సరే ఎంత ఎండగా ఉన్నా వాళ్లకి ఏమాత్రం వేడిగా అనిపించదు. ఒకరోజు అభిమన్యు భార్య అభిమన్యుతో ఇలా అంటుంది, మీ నాన్నగారు రాసిన ఐస్ బిర్యానీ చీటీ మనకి దొరకలేదు అంటే మనం రోడ్డున పడేవాళ్లమండి.
నువ్వు సరిగ్గా చెప్తున్నావు. తండ్రంటే తండ్రే. ఈ లోకం నుండి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన మనకు సహాయం చేస్తున్నారు.
నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ ఎండలో పాపం చాలామంది పేదవాళ్లు వేడి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ల ఇళ్లల్లో కూలరు ఉండదు, అలాగే ఫ్యాను ఉండదు. మీరు వాళ్లకి ఈ ఐస్ బిర్యానీ ఉచితంగా ఇవ్వండి. అభిమన్యుకి తన భార్య సలహా బాగా నచ్చుతుంది. ఇక అభిమన్యు ఆ రోజు నుంచి పేదవాళ్లకి ఐస్ బిర్యానీని ఉచితంగా ఇవ్వటం మొదలు పెడతాడు. ఇక ఊర్లో ఎవరికి వేడిగా అనిపించినా వాళ్ళు అభిమన్యు దగ్గరికి వెళ్తారు. ఇక అభిమన్యు ఊర్లో ఒక దుకాణం కొంటాడు. ఇప్పుడు తను ఊర్లోనే దుకాణంలో ఐస్ బిర్యానీ అమ్ముతూ ఉంటాడు. అది చూసి చందు సర్పంచ్తో ఇలా అంటాడు.
బాబాయ్, మన పన్నాగమంతా కూడా వృధా అయిపోయింది. సరిగ్గా చెప్పావు నువ్వు. ఈ చందు దగ్గర ఐస్ బిర్యానీ తయారు చేయడానికి చిట్కా ఎలా తెలిసిందో ఏమో. తన ఐస్ బిర్యానీ తిన్న తర్వాత ఎవరికి కూడా వేడిగా కూడా అనిపించడం లేదు. ఇప్పుడు దూర దూరాల నుంచి జనాలు వచ్చి తన బిర్యానీ తినటం మొదలుపెట్టారు. అది కూడా వాళ్ళ శరీరంలో ఉన్న వేడిని పోగొట్టుకోవడానికే తింటున్నారు. మరైతే ఏదో ఒకటి చేయండి బాబాయ్. శత్రువు బలవంతుడైనప్పుడు తనతో మనం శత్రుత్వం పెట్టుకోకుండా చేతులు కలపడమే మంచిది. నాతో పాటు పద.
సర్పంచ్ చందుని తీసుకుని అభిమన్యు వాళ్ల ఇంటికి వెళ్తాడు. సర్పంచ్ ఇంకా చందుని చూసి అభిమన్యు ఆశ్చర్యపోయి ఇలా అంటాడు.
సర్పంచ్ గారు, ఇవాళ మీరు ఈ పేదవాడి ఇంటికి వచ్చారేంటి? అభిమన్యు, నీ ఐస్ బిర్యానీ దూర దూరాల ప్రాంతాల వరకు బాగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు అందరూ ఊరి పేరును కూడా ఐస్ బిర్యానీ ఊరనే తెలుసుకుంటున్నారు. నేను నీతో చేతులు కలపడానికి వచ్చాను. నాకు నీకు ఎప్పుడూ ఎటువంటి గొడవలు జరగలేదు కదా సర్పంచ్ గారు. మీరు నాతో చేతులు కలపడానికి ఇందులో ఏముంది? నువ్వు చాలా పెద్ద మూర్ఖుడు అభిమన్యు. నీ చేతిలో ఐస్ బిర్యానీ తయారు చేసే పద్ధతి ఉంది. నువ్వు కావాలనుకుంటే దాంతో లక్షల రూపాయలు సంపాదించవచ్చు. కానీ నువ్వేమో డబ్బు సంపాదించడానికి బదులు పేదవాళ్ళందరికీ ఉచితంగా ఐస్ బిర్యానీ తినిపిస్తున్నావు. బహుశా మీరు మీ తప్పుని తెలుసుకున్నారని నేను అనుకున్నాను, అందుకే ఇక్కడికి వచ్చారనుకున్నా. కానీ నేను పొరపాటు పడ్డాను సర్పంచ్ గారు. డబ్బే సర్వస్వం కాదు. పేదవాళ్లకు సాయం చేయడంలో ఏదైతే సంతృప్తి కలుగుతుందో అది ఎంత డబ్బుతోనైనా మనం కొనలేము. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు.
సర్పంచ్ ఇంకా చందు మొహం వేళ్లాడేసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. అభిమన్యు ఇవాల్టికి ఐస్ బిర్యానీ తయారు చేస్తాడు. దానిని అమ్ముతూ ఉంటాడు.
Koo Koo TV.